ఇష్టపడి.
చనిపోయినాకొచ్చి కూడా అట్లా చేసింది ఎవరో వాళ్ళకి కఠిన శిక్ష పడాలని ఆమె నోటి గుండా ఆమె అన్నదంట. ఆ శిక్ష మాత్రం తప్పకుండా పడాలి. అంత మంచి బాబు, మంచి కొడుకు మాకేడ దొరుకుతాడు? మా చెల్లె కొడుకు మాకేడ దొరుకుతాడు?
స్టేషన్కి పోయే కూడా అదే మాట అన్నదంట ఆ శిక్ష అని.
నేను సుమంత్ రెడ్డి గారి తండ్రిని అండి, సుధాకర్ రెడ్డిని. మా కోడలు నమ్మించేసి మోసం చేసి మా వాడిని అది చేసి ప్రేమించి పెళ్లి చేసుకున్నది. అప్పటికి మేము వద్దని చెప్పినా కానీ వినకుండా ఎంతో ఇష్టపడి చేసుకున్నాడు. సరే చేసుకున్నాడు కదా అని మేము అట్లనే ఉన్నాం. ఎంతో మంచిగా ఉంటా ఉన్నారు. ఎందుకు చేసిందో అర్థం కాదు. మాతో కలిసి కూడా మంచిగానే ఉన్నది కుటుంబంలో. హత్యకి ఎందుకు చేసింది అన్నది కరెక్ట్గా నాకు తెలియదు, ఎందుకు చేసింది అన్నది. అటువంటి ఇంత నమ్మకంగా ద్రోహం చేసిన వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉండాలి.
న్యాయ
ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వాళ్ళు బయటకు వచ్చి ఇంకొక నలుగురు వీరి వల్ల బలి కాకూడదని కోరుకుంటున్నాం.
గొడవలు పడేదా?
ఎలాంటి గొడవలు ఏం లేవండి, ఎట్లాంటి గొడవలే లేవు, మంచిగా ఉంటా అన్నారు. మొన్ననే 3 నెలల కిందట కొత్త కారు కొన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ అంత కుట్ర ఎందుకు చేసిందో, మా దగ్గర ఎందుకు అట్లా చేసిందో అర్థం కాలేదు.
ప్రాణంగా చూసుకున్నందుకు మా కొడుకుని ప్రాణం తీసిందండి. ఇప్పుడు ఆమె కోరుకుందండి. జరిగినాక కూడా ఆమె అందరితోటి చెప్పింది, అట్లా చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆమె మాట్లాడింది. కాబట్టి ఆమెనే కూడా మేము అదే ఆమె కోరుకున్నదే కదా, కఠినంగా శిక్షించాలని ఆమె కోరుకున్నదే చేయాలని మేము అంటున్నామండి. మా అందరి అభిప్రాయం కూడా అంతే అండి, కఠినంగా శిక్షించాలని మేము అనుకుంటున్నాం. ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు జరిగిన తర్వాత అందరితో చెప్పిందండి, ఇట్లా జరిగింది, నాకు ఎవరు చేసిండ్రో వాళ్ళని కఠినంగా శిక్షించాలని వాళ్ళ సొంత మామయ్యతోటే చెప్పిందండి. ఇట్లా చేయాలి, వదిలిపెట్టొద్దు, చేసిన వాళ్ళని ఇట్లా కొట్టి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆ అమ్మాయే కోరుకుందండి. ఆ కఠినమైన శిక్ష ఇప్పుడు అమలు చేయాలని మేము అందరం కూడా కోరుకుంటున్నామండి. మేము బంధువులు అందరం కూడా కోరుకుంటున్నామండి. ఇంకో ఏ ఆడది కూడా ఇలాంటి తప్పు చేయొద్దండి. అంత ఇదిగా కఠినమైన శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నామండి. మా కొడుకు అతి ప్రేమతోటే వాడిని ఆ ప్రేమనే ప్రాణం తీసిందండి.
అంటే ఇన్సిడెంట్ అయినాక వచ్చి చూడడం ఇట్లా.
వచ్చి ఆమె ఉన్నదండి, 2 days ఉన్నది, ఉండే ఆమె అన్నది ఇది చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని. అది అది ఎలాంటి అదంతా లేదండి, అంత అవకాశం ఇవ్వలేదండి, అంత అవకాశం ఇవ్వలేదండి. పెద్దోళ్ళ దాకా బయటకు రాలేదండి, అంతవరకు రానియలేదండి. అసలు అంటే మారుతుంది, ఇలాంటివి జరుగుతున్నాయి మారుతుంది అనుకున్నాడు. కానీ అతి ప్రేమతోటి వాడు లవ్ చేసిండు కాబట్టి ప్రేమతోటి మార్చుకుంటా అనుకున్నాడు. కానీ తన ప్రాణం తీస్తాడు అనుకున్నాడు
క్షమించిండు, మార్చుకుందాం, ఇప్పుడు నుంచైనా మంచిగా ఉందాం.
కానీ ఇట్లా ప్రాణం తీస్తుందని అనుకోలేదండి. తన ప్రేమే తన ప్రాణం తీస్తుందని అనుకోలేదు.
అదే శిక్ష పడాలా, అదే కారకమైన శిక్ష పడాలా. జైలు వేసినా మళ్ళీ వస్తుంది, అది బెయిల్ మీద వస్తుంది. మళ్ళీ ఎప్పటికి ఎవరిని ఏం చేసేది తెలియదు అది.
అది ఇప్పుడు తల్లిదండ్రులకు ఎంత బాధాకరంగా ఉంటుంది తల్లిదండ్రులకు ఆ విషయం. అంత కొడుకు దొరకాలంటే దొరుకుతాడా అండి? చదివించి కష్టపడి చదివించి అంత బుద్ధిమంతుడు, వాడికి రూపుకి ఏమైంది, బుద్ధికి ఏమైంది, వాడు అంత పెద్ద చదువులు చదివి అంత భర్తని అది చేసిందంటే మా కొడుకుని మాకు చాలా బాధాకరంగా ఉందండి. మా కుటుంబంలోనే వాడు బాగా పెద్ద చదువులు చదివి పెద్ద పొజిషన్లో ఉండడం మేము అందరం సంబరపడ్డాం. కానీ ఇంత మమ్మల్ని మధ్యలోనే ఈమె వచ్చి ఇట్లా చేస్తుందని మేము అసలు ఊహించలేదండి.
ఒకరికి ఆదర్శంగానే బతికిండు కదా ఇప్పటి వరకు. అదే ఆదర్శం ఇంకొకరు తీసుకోవాలి.
అది
కానీ ఇలాంటి నెగిటివ్ ఉంటే ఇంకొకరు కూడా చేయడానికి ముందుకు రాకుండా ఏదైనా మాకు న్యాయం చేసేటట్టు చూడండి.
కోర్టు ద్వారానే కోరుకుంటున్నాం న్యాయం, కోర్టు ద్వారానే కోరుకుంటున్నామండి, న్యాయం కావాలనే కోరుకుంటున్నాం.
ఒక్కగానొక్క కొడుకు ఆ యొక్క దాన్ని ఎవరు భర్తీ చేస్తారు అసలుకి?
ఇప్పుడు తండ్రి రిటైర్మెంట్లో ఉన్నాడండి, ఇంకా 15 నెలలు అయితే రిటైర్మెంట్ అవుతాడు. ఆ వయసులో వాళ్ళు తల్లిదండ్రి తట్టుకోవాలంటే ఎంత దేవుడు, ఏ దేవుడు వచ్చి వాళ్ళకి సాయం చేయలేడండి.